హలో అండి, welcome to Lucky Channel. నేను ఇత్తడి గిన్నెలు కొనుక్కున్నాను. ఇవి తిరుపతి వెళ్ళాం మేము, అని ఆ తిరుపతిలో కొనుక్కున్నాను నేను ఇవి. సరే ఒకసారి వీడియో చేసి చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. చక్కగా ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా నవరాత్రులు కాబట్టి మనం బోల్డు ప్రసాదాలు అవి చేసుకుంటూ ఉంటాము రోజుకిను ఏదో ఒకటి అమ్మవారికి పెట్టడానికి అని చెప్పి. ఇంకా వెండి గిన్నెలు అవి పెట్టడానికి వెండి ధర ఆకాశాన్ని అంటుతోంది కాబట్టి నేను సరే చిన్న చిన్నవి ప్రసాదాలు చేసినప్పుడు అమ్మవారికి పెట్టచ్చులే అని చెప్పేసి నేను ఇలాగా రెండేమో ఇలాంటి బౌల్స్, రెండేమో ఇలాంటి మట్టి గిన్నెలు అంటారు వీటిని. ఇదిగో ఇలాగా చక్కగా కిందన ఇలాగా ఉంటుందన్నమాట, గట్టులాగా భలే ఉంటుంది. వీటిని మట్టి గిన్నెలు అంటారు, భలే ఉన్నాయి, చాలా దళసరిగా ఉన్నాయండి. నేను ఇవి తిరుపతిలో కొనుక్కున్నాను. పద్మావతి అమ్మవారి టెంపుల్ ఉంది కదా, అక్కడ కొన్నానండి ఇవి. ఆల్రెడీ వాడేస్తున్నాను కూడా. దసరా నవరాత్రులు మొదలైపోయాయి కాబట్టి నేను రోజు ప్రసాదాలు చేసేసి అమ్మవారిలో పెట్టేస్తున్నాను. దీంట్లోనూ భలే ఉన్నాయి, శనగలు అవన్నీ పెట్టచ్చు, దీంట్లో పాలు పాయసం అలాగా పెట్టచ్చు. ఇది కూడాను ఏవో చిన్నగా కొంచెం కొంచెంగా అమ్మవారి కోసం చేసిన ప్రసాదాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సరే అని చెప్పి నేను తీసుకున్నాను. సరే ఒకసారి క్యాసెట్ చేసి చూపిద్దామని చెప్పి మీ అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవేమో ఎంత పడిందంటే అక్కడ కొంచెం ఇక దళసరిగా బాగానే ఉన్నాయండి. విడిగా అయితే మాకు చాలా రేట్ అమ్ముతున్నారు షాపుల్లో. నేను మామూలుగా అక్కడ ఉంటాయి కదా గుడి ముందు షాపులు, ఆ షాపుల్లో తెచ్చాను. చిన్న చిన్న పళ్ళాలు అవి అడిగాం కానీ అక్కడ ఎక్కువ ఈ గిన్నెలు ప్రమిదలు అవి ఉన్నాయి, ఇత్తడి ప్రమిదలు అవి. సరే ఇవైతేనేమో రెండు వందల యాభై రూపాయలు పడిందండి ఇది ఒకటే. ఇలాగా మా చెప్పడం మూడు వందలు మూడు వందల యాభై చెప్పాడు కానీ నాకేమో రెండు వందల యాభైకి అలా ఇచ్చాడు అనమాట. భలేగా బంగారంలాగా భలే మెరుస్తున్నాయి. కానీ వెండి ఏందో మరి భలే మెరుస్తుంది అక్కడ, పచ్చగా బంగారంలా ఉంది. మామూలుగా నేను కొన్నాను కానీ ఇత్తడి వస్తువులు ఇదేంటో మరి ఇత్తడి బంగారంలా మెరుస్తుంది, భలే ఉన్నాయి. ఇది ఇక నేను ప్రసాదాలు అవి పెట్టి కూడా తోమాను, తోమినా కానీ భలేగా ఉన్నాయి, ఇవి కొత్తగా భలే మెరుస్తున్నాయి. ఆల్రెడీ వాడేయడం మొదలెట్టాను కూడా. వీటిల్లోనేమో పాయసం అవి చేసుకోవచ్చు, ఇవి అవి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇది దీనికి కూడా ఏవో చిన్న చిన్న కొంచెంగా చేసిన ప్రసాదాలు కేసరి అలాంటివి పెట్టచ్చు అమ్మవార్లకు అని చెప్పేసి రోజు ఏదో ఒక ప్రసాదం చేసి వీటిల్లో పెట్టేస్తున్నారు. ఇదైతే ఎంత దళసరిగా ఉందో. ఇవి చాలా బాగున్నాయండి ఈ గిన్నెలు, చాలా దళసరిగా ఉన్నాయి. వీటిలో పోయేదేమీ ఉండదు. మనం చక్కగా ఏదో స్టీల్వి ఇంకా అవేవేవో పెట్టకూడదు అని అంటున్నారు కాబట్టి ఇత్తడి సామాన్లలో పెట్టుకుంటే మనకి కాస్త పుణ్యము వస్తుంది, మళ్ళీనేమో దేవుడికి ఏదో పెట్టకూడని పెట్టారు అని ఇది కూడా లేకుండా చక్కగా చిన్న చిన్నవి కొనుక్కుంటే పెట్టు. తక్కువ రేటే నాకు ఇవన్నీ కలిపి వెయ్యి రూపాయలకి వచ్చాయండి. ఇదేమో మూడు వందలు మూడు వందలు అని చెప్పాడు కానీ నాలుగు వందలు ఐదు వందలు అని, కానీ చాలా దళసరిగా భలే ఉంది బరువుగాను. అయినా కానీ నాకు ఇవన్నిటిగా ఇవన్నీ కలిపి రెండు ఈ గిన్నెలును రెండేమో ఈ బౌల్స్ ఇవన్నీ కలిపి నాకు వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. కానీ బాగున్నాయి, మంచి కలరు అది బాగుంది. ఎందుకో మరి నాకు అక్కడ వెండి ఇత్తడి వేరేగా అనిపించింది నాకు. మామూలుగా మన షాపుల్లో తీసుకుంటాం కానీ ఆ వెండి కొంచెం అవి ఇత్తడి కొంచెం తెల్ల తెల్లగా అనిపిస్తుంది, కానీ ఇదైతే అచ్చు బంగారం కోటింగ్ వేసినట్టే ఉంది. వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి చూసారా, అలాగా బంగారం కోటింగ్ వేసినట్టున్నాయి, భలే ఉన్నాయి. ఇది తోముతా తోముతున్నాను రోజు కూడాను ప్రసాదాలు అవి పెట్టి, అయినా కానీ భలే మెరుస్తుంది. అందుకని నాకైతే చాలా నచ్చాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.